పోలింగ్ రోజు పాటించాల్సిన నిబంధనలపై పోలింగ్ అధికారులు సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం పెద్దపల్లి శాసనసభ సెగ్మెంట్ సహాయ రిటర్నింగ్ అధికారి బి గంగయ్య అన్నారు. గురువారం పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో పోలింగ్, సహాయ పోలింగ్ అధికారులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో సహాయ రిటర్నింగ్ అధికారి బి గంగయ్య మాట్లాడుతూ, మే 13 జరిగే పోలింగ్ను విజయవంతం చేసేందుకు పోలింగ్ అధికారులు ఎన్నికల కమిషన్ నిబంధనలు, మార్గదర్శకాలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. గతంలో అనేక మార్లు పోలింగ్ విధులు నిర్వహించినప్పటికీ ప్రతి ఎన్నిక ప్రత్యేకంగా ఉంటుందని, కొత్త నిబంధనలు వస్తూ ఉంటాయని, అధికారులు ఎవరూ నిర్లక్ష్యం వహించకుండా పోలింగ్ నిర్వహణ పట్ల సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పోలింగ్ అధికారులు ఉదయం మాక్ పోలింగ్ నిర్వహించాలని, మాక్ పోలింగ్ ముగిసిన తర్వాత వీవీప్యాట్లో స్లిప్పులను తొలగించాలని, సిఆర్సీ తప్పనిసరిగా చేయించాలని, పోలింగ్ ముగిసిన తర్వాత కంట్రోల్ యూనిట్లో తప్పనిసరిగా క్లోజ్ బటన్ నొక్కాలని తెలిపారు. పోలింగ్ రోజు ప్రతి 2 గంటలకు పోలింగ్ కేంద్రంలో నమోదవుతున్న పోలింగ్ శాతం వివరాలను అందజేయాలని, పోలింగ్ ముగిసే సమయంలో సంబంధిత నిబంధనలను పాటిస్తూ అవసరమైన రిపోర్టులు అందజేయాలని పేర్కొన్నారు. పోలింగ్ సమయంలో ఇబ్బందులు ఎదురైతే వెంటనే సెక్టార్ అధికారులకు సమాచారం అందించాలని కోరారు. పోలింగ్ కేంద్రానికి వచ్చిన ఓటర్ గుర్తింపు కార్డు పరిశీలించి ఓటర్ జాబితాలో ఉన్న అతని వివరాలు చూసుకుని రిజిస్టర్లో పేరు నమోదు చేయాలన్నారు.
ఇంతకుముందు ఆర్ఓ ఆఫీసులు, ఇప్పుడు ఏఆర్ఓ ఆఫీసులు లోక్సభ ఎలక్షన్ కాబట్టి. సో అక్కడే అరేంజ్ చేయడం జరుగుతుంది. డేట్స్ వచ్చేసి 3rd నుంచి 8th, అంటే ఇప్పుడు ఉన్నటువంటి మనకి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కమ్యూనికేట్ చేసిన డేట్స్ ఏంటంటే 3rd నుంచి 8th వరకు మే మంత్ లోపల ఉంటుంది. సో ఇదొకటి మీరు అందరు కూడా యూజ్ చేసుకోండి. తర్వాత అందరూ కూడా ఖచ్చితంగా ఎవ్వరు కూడా సబ్మిట్ చేయకుండా వెళ్ళకండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, ఈ వెకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళంటే ఎట్లా వెకేషన్లో ఉంటారు, నాన్ వెకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ కూడా అందరికీ షేర్ అయినాయి వాట్సాప్లలో, అందరు కూడా చూస్తూనే ఉంటారు. మనకు ఎలక్షన్ ఏ రోజైతే మీరు వేయడానికి నిర్ణయించుకున్నారో ఆ రోజు మీరు ఆ స్పెషల్ క్యాజువల్ లీవ్ వాడుకోవచ్చు. ఒకటి ఇది పోస్టల్ బ్యాలెట్ సంబంధించినటువంటి. ఇకపోతే రెండో విషయం ఏంటంటే మనకు ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ మీకు మనకు మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు. మీరందరూ కూడా చాలా ఇష్యూస్ మీతో డిస్కస్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు.
ఈ శిక్షణ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్ కుమార్, పాఠశాల అకాడమిక్ అధికారి పిఎం షేక్, రెవెన్యూ అధికారులు, పోలింగ్ సహాయ పోలింగ్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.